Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పుడు తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని ఫేజ్ 1 ప్రాంతంలో ఉన్న సిగాచి ఇండస్ట్రీ యూనిట్ లో జరిగినటువంటి పేలుడు ప్రమాదం తెలంగాణ ప్రజానికాన్ని కొంత షాక్ కి గురి చేసింది. ఎందుకంటే ఇలాంటి ప్రమాదం జరగడం, అందులో ఇంతమంది మరణిస్తూ ఉండడం, మృతుల సంఖ్య పెరుగుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంది. అయితే దీనికి సీఎం స్పందించారు, ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇదంతా జరిగినప్పటికీ అసలు ఈ ప్రమాదం జరగడానికి గల కారణం ఏంటి, దీని రియల్ అడ్రసింగ్ ఎలా ఉండాలి, ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి కె బాబురావు గారు ఉన్నారు. కె బాబురావు గారు కెమికల్ సైంటిస్ట్ గా ఉన్నారు. అలాగే ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ మీద ఎంతో యాక్టివ్ గా పనిచేస్తున్నారు. బాబురావు గారు చెప్పండి, ఇప్పుడున్నటువంటి ప్రమాదం జరగడానికి అసలు కారణం ఏంటి? అందరూ భద్రతా చర్యలు ఇవన్నీ పక్కన పెడితే కొంత ఇండస్ట్రియలైజేషన్ దీనికి కారణం అనుకోవచ్చా, అత్యాస అనుకోవచ్చా, ఏదని అనుకుంటున్నారు?
బేసిక్గా ఓన్లీ పారిశ్రామికీకరణ అనుకుంటున్నారు కానీ అది భద్రమైన పారిశ్రామికీకరణ. పారిశ్రామికీకరణ ఎందుకు కావాలి? ప్రజల జీవితాలు మెరుగు కావాలని చెప్పేసి, ఆధునిక జీవితం సాధ్యం కావాలని చెప్పి పారిశ్రామికీకరణ అనుకుంటున్నారు. మరి అందులో ఉద్యోగం చేసి ప్రాణాలు పోతుంటే అలాంటి డెవలప్మెంట్ ఎవరికి కావాలి? ఆ పరిశ్రమలు భద్రంగా లేకపోతే అర్థమేముంది? కాన్స్టిట్యూషన్కి అర్థమేముంది? జీవించే హక్కు ఉంది కదా ప్రతి మనిషికిను. ఆ జీవించే హక్కును హరించే పరిశ్రమలు ఎవరికి కావాలి? ఆ జీవించే హక్కును కాపాడే బాధ్యత ప్రభుత్వాలకు ఉంది కదా. మరి ప్రభుత్వాలు అది కాపాడటానికి ఏం చర్యలు తీసుకుంటున్నాయి? ప్రభుత్వాల దృష్టి ఎంతసేపు పరిశ్రమలను ప్రోత్సహించాలి, ప్రోత్సహించాలి, is of doing business, సులభ వ్యాపారం అని అంటున్నారు. కానీ అందులో పనిచేసే వాళ్ళు ఒక పొద్దున్నే ఆఫీస్కి వెళ్తే మళ్ళీ తిరిగి భద్రంగా ఇంటికి వచ్చేట్టు చూడాల్సిన బాధ్యత ఉన్నది యాజమాన్యం మీద ఉన్నది అని చెప్పి అది ఎందుకు మర్చిపోతున్నారు? అది అలా చేయించాల్సినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఎందుకు అంత బలహీనంగా తయారు చేశారు? ఇప్పుడు అమెరికాలో కానీ యూరోప్లో కానీ ఈ పర్యవేక్షణ సంస్థలన్నీ కూడా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు. వాటి మీద ఎవడో పెత్తనం చేయడానికి వీలుండదు. రాజకీయ పెత్తనం కూడా సాధ్యం కాదండి, కొంతమేరకు ఉంటుంది కానీ ఇండైరెక్ట్గా, బట్ బేసికల్లీ వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటుంది. ఇక్కడ ఏమి లేదు. ఆ బ్యూరోక్రాటిక్ వ్యవస్థలో చిన్న భాగం అది, దాన్ని ఎవడో పట్టించుకోడు. వాళ్ళు ఓన్లీ న్యూసెన్స్ వాల్యూ అంతే. అలాగే అట్లా అవినీతి విపరీతంగా పెరిగిపోయింది ఆ సంస్థల్లో, జరిగేది ఏముండదు. ఇన్బిల్ట్ గానే ఇలా తయారు చేశారు. భద్రత అనే దాని పట్ల ప్రభుత్వాలకి రాజకీయమైన విధానం కానప్పుడు, దానికి ప్రాముఖ్యత లేనప్పుడు ఇలా ప్రమాదాలు జరుగుతాయి. This is not the beginning or this is not the end. It will go on. People will die, sacrifice. వేరే దేశాల్లో కూడా అలాగే జరిగింది. అలా జరిగినప్పుడు పెద్ద ప్రజా ఉద్యమాలు వచ్చినాయి, ప్రజలు తిరగబడ్డారు. ఇది చాలా అసహ్యమైన పరిస్థితి, ఇలా ఉండకూడదు, ప్రజలు ఇలా చచ్చిపోకూడదు అని అన్నప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు, ఖచ్చితమైనటువంటి చట్టాలు తెచ్చారు, ఖచ్చితమైన రెగ్యులేషన్ తెచ్చారు, ఎన్ఫోర్స్మెంట్ తెచ్చారు. తప్పు చేస్తే
బాబురావు గారు, ఇప్పుడున్నటువంటి దాంట్లో అసలు ఇన్సిడెంట్ కి కారణం ఏంటంటే ఈ పేలుడు జరగడానికి పీడనం ఎక్కువ ఇదంతా చెప్తున్నప్పటికీ ప్రెషర్ ఎక్కువైంది అనేది ఇది ఒక కామన్ కాజ్ గా తీసుకోవచ్చా, లేకపోతే కేవలం కొంత టైం పాటు ఇగ్నోరెన్స్ వల్ల, నెగ్లిజెన్స్ వల్ల జరిగిందనుకుంటున్నారా?
అసలు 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 కాదండి, ప్రెషర్ ఎక్కువైందని చెప్పి ఏ బేసిస్ మీద చెబుతున్నారు? నాకు తెలిసినంత వరకు నేను దాదాపు కనీసం 5 ఏళ్లుగా ఈ ప్రమాదాలన్నింటినీ పరిశీలిస్తూ వస్తున్నా సమాచారం దొరికిన మేరకు. ఒక్క చోటు కూడా సరైనటువంటి అవగాహన ఉండదు. ప్రమాదం ఎందుకు జరిగిందో అధికారులకు ఎవరికీ అర్థం కాదు. వేసిన కమిటీలు కూడా తప్పుడు నివేదికలే ఇస్తూ వస్తున్నాయి. ఆ కంపెనీ వాడు ఏం చెప్పాడో అదే స్టోరీ మనకు చెబుతారు వీళ్ళు. ఎంత ఎంత
అంటే ఇప్పుడు ఎయిర్ డ్రైయర్ లో ప్రెషర్ ఎక్కువ అవడం అన్నది అసలు కారణం కాదనుకుంటున్నారా? మరి ఏమై ఉండొచ్చు ఒకవేళ అది కాకపోతే?
అది ఏదో చెప్పారు. దానికి పరిశీలించాలి కదా! అందరు ప్రెషర్ ఎందుకు ఎక్కువైంది? ప్రెషర్ ఊరికనే ఎందుకు ఎక్కువ అవుతుంది? కారణం ఏంటి? ప్రెషర్ ఎక్కువ అవటానికి కారణం ఏంటి? అది మా కంటిన్యూస్గా స్ప్రే అయ్యి బయటికి వెళ్ళిపోతా ఉండేది. అక్కడ ప్రెషర్ అవ్వటానికి ఎక్కడైనా అడ్డుకట్టలు ఏమి లేవు కదా అక్కడ. ఎందుకయింది? అసలు ప్రమాదం ఎందుకు జరిగిందో తెలీదు వాళ్ళకి. తెలియకుండా ఏదో కథలు చెప్పేస్తున్నారు అంతే. అది చూడకుండా నాకైతే ఖచ్చితంగా అందులో అంత అర్థమైన వాళ్ళు అయి ఉంటే అసలు ముందుగానే ఇలాంటి ప్రమాదం జరగకుండా కొన్ని నియమాలు పెట్టాలి కదా. ఏం చెప్పారు? ఇన్స్పెక్షన్ చేసి ఉంటారు కదా ఇంతకుముందు. ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఎప్పుడైనా ఇదిగో ఈ యూనిట్లో ఈ ప్రమాదం ఉన్నది, దీనికి తగ్గ ఇలాంటి చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని ఎక్కడైనా రాశారా? రాయలేదు కదా. సో అందువల్ల ఇది ఏంటి బాబు
బాబురావు గారు,
తీసేస్తాను. ఇట్లా నాకు ఒకటే కాల్స్ వస్తున్నాయి మీరు ప్రభావం. సో ఇది మెయిన్గా అందువల్ల జరుగుతుంది. ప్రధానమైన కారణం ఏంటంటే ప్రభుత్వము భద్రతకి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ఇప్పుడు ప్రమాదం జరిగినప్పుడు వెళ్ళి ఎన్ని కబుర్లు చెప్పినా, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పినా, ఎక్స్గ్రేషియా ఎంత ప్రకటించారు? మీరు నేను చూడలేదు.
2,50,000 చనిపోయిన మృతుల కుటుంబాలకు 2 lakhs, గాయపడిన వాళ్ళకి.
2,50,000 ఒక ఎక్స్గ్రేషియానా? అదే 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 అసలు దాంతో వాళ్ళు బతుకుతారా? ప్రాణం పోయిన మనిషి తిరిగి వస్తాడా? అప్పుడు ఇదే పక్కన జరిగితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కోటి రూపాయలు కంపెనీల ముక్కుబిండి వసూలు చేసి ఇచ్చింది వాళ్ళకి. మీరెందుకు చేయలేరు? ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎందుకు ఇవ్వలేరు? మేమనేది మీరు చట్టం అన్నా అమలు చేయలేనప్పుడు కనీసం భారీ భారాన్ని వాళ్ళ మీద వేయండి. అప్పుడన్నా ఇది భారం అవుతుంది కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకుని సరిగ్గా మెయింటైన్ చేసుకుంటారు ఫ్యాక్టరీని.
ఇంకోటి చెప్పండి బాబు.
అక్కడ ప్రధానంగా 2 లక్షలు 2.5 లక్షలు ఎక్స్గ్రేషియా వేయండి అమ్మా, బిచ్చం వేసినట్టు మనిషి ప్రాణం పోయిన తర్వాత ఎవడికి కావాలా డబ్బులు?
చెప్పండి.
వాళ్ళ కాంపెన్సేషన్ ఎంత ఇస్తారు? అది కంపెనీ నుంచి వసూలు చేసి ఇవ్వాలి.
కోటి రూపాయలు ఇవ్వాలి, ఖచ్చితంగా కోటి రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. అది ఇవ్వటం అనేదే న్యాయం. ఎందుకంటే అన్యాయంగా చంపేశారు వాళ్ళు బలవంతంగా. ఎవరైనా కోటి రూపాయలు ఇస్తే కూడా చావటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఎవరైనా కోటి రూపాయలు ఇస్తానంటే సస్తానికి సిద్ధంగా ఉంటారా? మన దేశంలో కొంతమంది ఉండొచ్చు, ఎందుకంటే పేదరికం చాలా ఎక్కువగా ఉంది కనుక. కానీ అది సరైన పద్ధతి కాదు కదా. అసలు ఎందుకు చచ్చిపోవాలి వాళ్ళు? ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళి చావాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు తప్పు చేయలేదు కదా. సో ఏంటంటే ప్రభుత్వము సరిగ్గా ఆలోచించట్లేదు, ప్రభుత్వము ప్రజలను దృష్టిలో పెట్టుకుని పనిచేయట్లేదు. ప్రజాప్రభుత్వానికి ప్రజలే ముఖ్యంగా ఉండాలి, పెట్టుబడిదారులు కాదు. బలహీనులకు ఆదుకోని ప్రభుత్వం అదేం ప్రభుత్వం అవుతుంది? అది ఎలా ప్రజల ప్రభుత్వం అవుతుంది? ఇంత తిండి పెడితేనో, ఇంత చేస్తేనో అది పోతుందా? ఇంత రేషన్ ఇస్తేనో అది పోతుందా? వాళ్ళు బతకగలిగేట్టు చేయాలి కదా. వాళ్ళు they're part of this society, they're part of this country. వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలి అనవసరంగా ఉద్యోగం చేసుకోవటానికి? ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ ప్రమాదాలన్నిటికీ ముఖ్యమైన బాధ్యత ప్రభుత్వానిది, నెక్స్ట్ ప్రభుత్వ వ్యవస్థలది, వీటన్నిటికంటే ముఖ్యంగా వీళ్ళది, కంపెనీలది. కంపెనీలు ఎందుకంటే వాళ్ళు ఈ వ్యవస్థల్లో ఉన్న లొసుగులన్నింటినీ వాడుకుని అడ్డుగోలుగా షార్ట్ కట్స్ చేసుకుని లాభాలు సంపాదించుకోవచ్చు, రూపాయి ఖర్చు పెట్టకుండా లాభాలు చేసుకోవచ్చు. చచ్చిపోతారా చూద్దాం, మన ఎవడు చేస్తాడు అనుకుంటాడు. ఇంత ప్రమాదం జరిగి ఇన్ని ప్రాణాలు పోతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారా యాజమాన్యం మీద? ఏం కేసు పెట్టారు? మ్యాన్ స్లాటర్ కేసు పెట్టారా? అని అది మర్డరే కదా. All this amounts to murder only. వేరే ఏ దేశంలో అయినా కూడా ఇమ్మీడియట్గా మ్యాన్ స్లాటర్ కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు. ఇక్కడ ఎందుకు చేయట్లేదు? ఎందుకు అంత వెసులుబాటు ఇవ్వాలి?
సో
అసలు యాజమాన్యం ప్రాఫిట్సే చూసుకున్నారు కానీ ప్రాణాలు ఎందుకు చూడలేదు? ఇలాంటివన్నీ ఉన్నాయమ్మా. మెయిన్గా ఈ బాధ్యత ఈ ముగ్గురి పాపం. ప్రభుత్వం గట్టిగా లేదు కనుక కింద వ్యవస్థల్లో అలసత్వం ఉంది. ఆడేదో మన ఎవడు అడిగేవాడు, వాడు ఏమొచ్చినా వదిలేసేయచ్చు, లాగేచ్చు, లంచాలు వస్తే మనం తీసుకోవచ్చు అనేటువంటి ఒక అధికార వ్యవస్థ వచ్చేసింది. రెండోది, ఈ అధికార వ్యవస్థని బలోపేతం చేసి అక్కడ నిష్ణాతులైన వాళ్ళని పెట్టి వాళ్ళకి కంటిన్యూస్గా తర్ఫీదు ఇచ్చి ఆయా రంగాల్లో సరిగ్గా పర్యవేక్షణ చేసేట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అది వదిలేసింది. ఎందుకంటే వాళ్ళు ఎంత చేతగాని వాళ్ళైతే అట్లా చెప్పినట్టు పడి ఉంటారు, ఏమి చేయి తీసుకోరు, గాలికి వదిలేస్తారు, అదే నడిచిపోతూ ఉంటుంది. ఎవరి మధ్యలో ఎవరైనా చచ్చిపోయినా పర్వాలేదు అనేది ఒక చాలా ఇది అంత పైకి చెప్పకపోయినా కానీ it is a planned thing అనమాట. It is a planned thing. Planned చేసే ఇలా చేస్తున్నారు.
వాళ్ళ ధీమా.
బాబురావు గారు ఇంకొకటి చెప్పండి, గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా మన తెలుగు రాష్ట్రంలో?
ఎక్కడ?
మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా? జరిగినప్పుడు కూడా ఇదే టైప్ ఆఫ్ అడ్రసింగ్ ఉందా?
అయ్యో! ఎన్ని జరుగుతున్నాయి మరి. నాకు తెలిసి 2020 స్టైరిన్ ప్రమాదం జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్‌లోనే ఒక 20 ప్రమాదాలు జరిగినాయి. 20 ప్రమాదాల పైన జరిగినాయి. తెలంగాణలో కూడా ఏటా 10, 12 జరుగుతున్నాయి. కనీసం 10, 12 జరుగుతాయి. ఇక్కడ దౌర్భాగ్యం ఇంకొకటి ఏంటంటే, ఈ ఏ సంస్థ కూడా ఈ ప్రమాదాలని లిస్ట్ చేయదు. అక్కడ ఎక్కడ ప్రమాదం జరిగింది, ఏ రోజున జరిగింది, ఎందుకు జరిగింది, ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది చనిపోయారు, ఆ వివరాలు ఏమి ఎక్కడ నమోదు కావు, పబ్లిక్ స్పియర్లో ఉండవు. అదే మనం వేరే దేశాల్లో అటువంటి డేటా అంతా మనకు దొరుకుతుంది. ఎందుకంటే భద్రత ఎలాంటిదంటే పాతగా జరిగిన దాని నుంచి మనం ముందుకు నేర్చుకుని అలాంటిది మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకోసమే చేస్తారు అది. ఒక ప్రమాదం జరిగితే ఆ ప్రమాదాన్ని దర్యాప్తు చేసినప్పుడు దాని నుంచి మనం ఏమి నేర్చుకుంటాము, భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదం జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం అనేది నిర్ణయించడానికి అది ఒక పునాది రాయిగా వస్తుంది అనమాట. ఆ తప్పుల నుంచి నేర్చుకుంటా పోయేది, ఎందుకు అక్కడ జరిగింది, అక్కడ ఏం చేస్తే జరగకుండా ఉండేది అనేది అవగాహన కావాలి. కానీ నేను గమనించింది ఏంటంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రమాదం జరిగిన తర్వాత మళ్ళీ అదే ప్రమాదం మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కంపెనీలో జరుగుతుంది. అదే ప్రమాదం, సేమ్ సిమిలర్ యాక్సిడెంట్. ఎందుకంటే ఇక్కడ పర్యవేక్షించే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ తప్పు నుంచి ఇలాంటి పరిశ్రమలు ఎక్కడున్నాయి, ఆ పరిశ్రమలు వీళ్ళు ఇది చెయ్యొద్దు అని చెప్పి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వాలి. ఇవ్వటం లేదు. వాడికి ఏం పట్టింది, నాకేం సంబంధం, ఓకే వీడొచ్చింది, ఈ కేసు అయిపోయింది అంతే. ఇంకో చోట జరగకుండా చూడాల్సిన బాధ్యత నాకుందనేటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి దృక్పథం ఈ అధికారులకు లేదు. లేనందువల్లనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. దానికి ఏంటంటే బెచ్చగా అసలు భద్రత అనేది ఒక సంస్కృతి, ఒక కల్చర్, సేఫ్టీ కల్చర్ అంటారు. ఆ కంపెనీల్లో ఆ సేఫ్టీ కల్చర్ అనేది లేదు. సేఫ్టీ కల్చర్ అనేది టాప్ డౌన్ అంటారు, పై నుంచి కిందకు వచ్చేటువంటి అంశం. టాప్ మ్యాన్కి భద్రత మీద కనుక గౌరవం ఉంటేనే ఆ కంపెనీలో భద్రత ఉంటుంది. పైవాడు అసలు పట్టించుకున్నప్పుడు కింద భద్రత ఉండదు, గాలికి పోతుంది. అలాగే చాలా చోట్ల జరిగేది అదే. ఇలాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. ఈ పరిస్థితి నాకైతే దీని నుంచి ఏమి నేర్చుకుంటారని నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే గతానుభవం అదే చెబుతుంది. ఇంతవరకు ఈ ప్రభుత్వము ఇవాళ ఏం జరుగుతుంది, దీనికి మేము వాళ్ళకి బాధితులకి ఏదో చిన్న చిన్న సౌకర్యాలు కల్పించడము, చిన్న చిన్న ఎక్స్గ్రేషియాల గురించి మాట్లాడుతుంది. కానీ ఇలాంటి ప్రమాదాలు ఇక జరగకుండా మేము కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాము, దానికి తగినటువంటి ఏర్పాట్లు చేస్తాము అని చెప్పి ఒక్క మాట అన్నదా?
నేను ఎక్కడా వినలేదు. నేను అనుకుంటే కరెక్ట్ చేయండి నేను ఒక తప్పు అయితే. ఎందుకు అసలు ముందు చేయాల్సిన పని అది కదా. ఇంతమంది ప్రాణాలు పోతుంటే ప్రభుత్వంగా తీసుకునే చర్యలు ఏమిటి? రేపొద్దున ఇంతకంటే భయంకరమైన ప్రమాదం జరగదని గ్యారంటీ ఏమిటి? ఊరికనే బాధితులైన వాళ్ళకి నీ డబ్బులు ఇచ్చేస్తే, ఎక్స్గ్రేషియా ఇచ్చేస్తే, లేకపోతే ఇంత కాంపెన్సేషన్ ఇచ్చేస్తే అయిపోద్దా?
బాబురావు గారు, మరి ఏ చర్యలు తీసుకుంటే అవి ఎఫెక్టివ్ మెజర్స్ అవుతాయని మీరు అనుకుంటున్నారు? ప్రభుత్వం ఇప్పుడున్న
ఏం చర్యలంటే ఇప్పుడు ఇది ఎందుకు జరిగింది అనేది అని సరైన అధ్యయనం చేయాలి, శాస్త్రీయమైన అధ్యయనం చేయాలి, సేఫ్టీ సైన్స్ ఆధారంగా అధ్యయనం చేయాలి. చేసి అందులో నుంచి ఇదిగో ఈ పొరపాట్లు జరిగినాయి, ఈ కంపెనీ యాజమాన్యం ఈ విషయాల్లో వైఫల్యం చెందింది, ఈ ఈ ఈ పనులు చేయలేదు అని గుర్తించగలగాలి ముందు. గుర్తించినప్పుడు అలాంటివి ఇంకొక చోట కూడా జరగకుండా ఎక్కడైనా కిందసారి ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్లో యాక్సిడెంట్లు అయినప్పుడు అన్నిటినీ ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఒక తిరణాళ్ళలాగా ఒక రోజుకు ఒక కంపెనీకి వెళ్ళి ఊనే చూసేసి రాసి వచ్చారు. ఏం నీకు అక్కడ ఏం అర్థమైంది, అందులో ఏం చూసావు? ఊరికినే ఇన్స్పెక్షన్ అంటే వెళ్ళేసేసి సంతకాలు పెట్టేస్తే అయిపోద్దా? ఆ వెళ్ళేవాడికి ఇక్కడ ఏం ప్రమాదం జరిగే అవకాశం ఉందని అర్థం చేసుకోగలిగినటువంటి స్థాయి ఉండాలి కదా. అర్థం చేయనట్టు సరే అన్ని బాగానే ఉంటాయి. ఆ చూసేవాళ్ళు డ్రైయర్ని చూసిన వాళ్ళు అంతకుముందు ఎవరు చూసినా బాగానే ఉంది కదా, బ్రహ్మాండంగా ఉంది, మెరుస్తుంది, స్టీల్లో ఉంది అనుకుంటాడు. కానీ దానిలో ఇంత ప్రమాదం పేలుడు జరుగుతుందని అవగాహన కావాలి కదా. అవగాహన కావాలంటే లోపల సైన్స్ అర్థం కావాలి, ఆ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో అర్థం కావాలి. అందరికీ అన్ని వచ్చే అవకాశం లేదు. అందుకని వాళ్ళు అధికారులందరూ సప్లిమెంట్ చేసుకోవాలి, వాళ్ళకున్న నాలెడ్జ్ని ఇతరులతో సప్లిమెంట్ చేసుకోవాలి. సప్లిమెంట్ చేసుకుని ఓకే ఇలాంటి ఎక్విప్మెంట్ ఉంటే ఈయన అంతకుముందు పనిచేశాడు దాని మీద తెలుసు, ఇదిగో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకుందామని అసలు ఈ ఆఫీసులోనే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్లోనే డాక్యుమెంటేషన్ ఉండాలి. డాక్యుమెంటేషన్ ఉండాలి. ఇతర వాళ్ళ అనుభవాలన్నీ క్రోడీకరించి ఇదిగో ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ఈ ప్రమాదం జరిగినప్పుడు మనం ఈ నియమాలు పెడదాము అని వాళ్ళు డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. నువ్వు వేరే దేశాలకు వెళ్ళి చూస్తే వాళ్ళ రెగ్యులేటరీ ఏజెన్సీస్లో వాళ్ళకున్న డాక్యుమెంటేషన్ చూస్తే మన కళ్ళు తిరుగుతాయి. వేల వేల పేజీల డాక్యుమెంటేషన్ ఉంటుంది, వేల వేల పేజీలు. మనం వీళ్ళ ఆఫీసులకి వెళ్తే 10 పేజీలు కూడా ఉండదు, 10 పేజీలు కూడా ఉండదు. కొంతమందికి ఇంగ్లీష్ రాయటం కూడా రాదు. నేను ఒకసారి చూశాను, ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ అని ఒక ప్రమాదం జరిగినప్పుడు ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ ఇంగ్లీషే అర్థం కాకుండా రాశారు. ఆ సెంటెన్స్కి తొల ఉండదు, తోక ఉండదు, ఏం చెప్పాలనుకున్నాడో తెలీదు.
అట్లా ఉంటదనమాట. క్లారిటీ ఉండదు. ఏం చెప్పాలనుకుంటున్నారు. మరి వాటిలో తర్ఫీదు లేకుండా, అవగాహన లేకుండా వాళ్ళు ఏం మేనేజ్ చేస్తారు? ఎలాంటి వాళ్ళు ఉండాలి ఇట్లాంటి ప్రమాదాలు చూడటానికి? వాళ్ళకి ఎలాంటి తర్ఫీదు ఇవ్వాలి? కంటిన్యూయస్‌గా వాళ్ళకి తర్ఫీదు ఇవ్వాలి. వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఒకసారి ఉద్యోగంలో చేరారంటే చదవటం మానేస్తారు. ఈ రోజుల్లో ఇంత సౌకర్యం ఉన్నది. ఇంటర్నెట్ చేతికి ఎవడి చేతిలోకి వాడికి వచ్చేసింది ఇంటర్నెట్. మరి what is preventing them to understand and learn? కావాల్సినంత సాహిత్యం అందుబాటులో వస్తుంది. ప్రతి విషయం గురించి సాహిత్యం అందుబాటులో వస్తుంది. There is a way of collecting information. అది ఎవడు ఏం చేయట్లేదు. Because ఎందుకంటే అది రెస్పాన్సిబిలిటీ అనేది, బాధ్యత అనేది ఎవడు ఫీల్, అధికారం ఫీల్ అవుతారు కానీ బాధ్యత మాత్రం ఫీల్ అవ్వట్లేదు. అక్కడ అది తేడా వస్తుంది. ఆ సంస్కృతి మారుతున్నంత కాలము ప్రభుత్వము ఇది దీన్ని ఇంపార్టెంట్గా తీసుకున్నది. మనం భద్రతను సరిగ్గా చేయకపోతే మన మీద చర్యలు ఉంటాయి అనే భయం వాళ్ళకి లేనప్పుడు, మనం ఏం చేసినా చెల్లుతుందిలే, ఎవడికి పట్టింది అని అనుకున్నప్పుడు ఎట్లా మార్పు వస్తుంది? భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. ఇది చాలా, ఎందుకంటే ఇవన్నీ సబ్జెక్టివ్ విషయాలు. చూడటానికి ఏంటి ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు అని అనొచ్చు. మీరు దిగితే చూస్తే యాక్చువల్గా ఏం జరుగుతుందో చూస్తే తెలుస్తుంది. ఎందుకు జరగాలి ప్రమాదం? రిపీటెడ్గా ఎందుకు జరగాలి? మొన్న ఈ మధ్యనే జరిగింది, ఇంకో చోట పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అదే ఏరియాలో కొంచెం పక్కకి. ఎందుకు జరుగుతున్నాయి అట్లాగే? సో జాగ్రత్తలు.
ఇంకొకటి చెప్పండి బాబురావు గారు, ఇప్పుడు ఈ ఎయిర్ డ్రైయర్ లో అధిక పీడనం ఏర్పడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? అది సూపర్ఫిషియల్ రీజన్ అయినప్పటికీ ఇక్కడ ఎక్కడ నెగ్లిజెన్స్ ఉండడం వల్ల ఇది జరిగి ఉండొచ్చు.
అధిక పీడనం అని ఏ ఆధారంతో చెబుతున్నారు? వాళ్ళు ఏమన్నా ప్రెషర్ మెజర్మెంట్ ఉందా? ఏమన్నా డేటా లాగింగ్ ఉందా? అక్కడ కంప్యూటర్లో నుంచి ప్రెషర్ కంటిన్యూస్గా రికార్డ్ అయిందా? మనకు తెలియదు కదా ఎట్లుంది. నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ విస్ఫోటనం జరిగినప్పుడు ప్రెషర్ పెరుగుతుంది. ప్రెషర్ పెరిగి విస్ఫోటనం అయిందా? విస్ఫోటనం అయి ప్రెషర్ పెరిగిందా?
ఓకే. ఆ రెండు మళ్ళీ
అది అది ఏదో ఏదో మాట్లాడేస్తున్నారు. అదే కదా చెప్పేది. వాళ్ళు గాలికి జర్నలిజంలో తెలీదు అడిగే వాళ్ళకి, మిగిలిన జనానికి కూడా తెలీదు. ఇలాంటి మ్యాటర్స్ చెప్పేటప్పుడు ఖచ్చితంగా అది ఒక చర్చించుకుని, ఒక గ్రూపుగా చర్చించుకుని అందులో నుంచి ఫైనలైజ్ చేసిన తర్వాతే బయటకు వచ్చి మాట్లాడాలి. ఎవరికి ఏది దోషిస్తే అది మాట్లాడేస్తున్నారు. వాళ్ళకున్న అవగాహన అంత మేరకే ఉంది. ప్రాబ్లం అది కదా. ఎందుకంటే అది చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళకి నిజంగా ఆ యూనిట్ గురించి సరైన లోతైన అవగాహన కనుక ఉన్నట్టయితే ఇంతకు ముందు ఇన్స్పెక్షన్లోనే అక్కడ రాసేవాళ్ళు, ఇదిగో ఈ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది, మీరు ఈ మార్పులు చేయండి అని చెప్పేవాళ్ళు. ఇవి ఈ ప్రోటోకాల్స్ ఫాలో అవ్వండి అని చెప్పేవాళ్ళు. ఎక్కడ రాశారు? చేసి చెప్పారా మరి?
I mean మీకు ఒక ఉదాహరణ, ఇంతకుముందే నాకు ఒక ఆయన పంపించారు, పెద్ద ఆయన ఒక ఆయన. అందులో వాళ్ళు ఏఐ నుంచి అడిగారు, అసలు ఈ ప్రమాదం గురించి ఏఐ సాఫ్ట్వేరు దీనికి అధ్యయనం చేసి ఏం చెబుతుందని. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ పర్టికులర్ కంపెనీకి ఎంప్లాయీ సాటిస్ఫాక్షన్ చాలా బ్యాడ్గా ఉంది, 10 పాయింట్లు 3.5 వచ్చింది వాళ్ళకి, చాలా జాగ్రత్తలు ఉండవు, ఎంప్లాయీస్ are unsatisfied, ఇటువంటివన్నీ ఉన్నాయి అక్కడ. అటువంటి కంపెనీలో భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకి లాభాలే తప్ప మనుషులతో సంబంధం లేదు, ఒక మంచి వర్క్ కల్చర్ లేదు. లేని కంపెనీ కనుకనే ఈ ప్రమాదం జరిగింది. అసలు ఈ పర్టికులర్ స్ప్రే డ్రయర్ని ఎంతకాలం క్రితం షట్ డౌన్ చేసి ఓవరాలింగ్ చేశారు, క్లీనింగ్ చేశారు, సర్వీసింగ్ చేశారు? సర్వీసింగ్ చేసినప్పుడు నాజిల్స్ ఉంటాయి అక్కడ, స్ప్రే నాజిల్స్, అవి చాలా క్రిటికల్ ఎక్విప్మెంట్. ఆ నాజిల్స్ సర్వీస్ చేసిన తర్వాత సరిగ్గా కూర్చోబెట్టారా? అవి యాజ్ పర్ స్టాండర్డ్స్ పెట్టారా? అది పెట్టకపోతే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి అట్లా. ఇటువంటివన్నీ ఉన్నాయన్నమాట. ఆ డేటా ఎక్కడుంది? రికార్డ్స్ ఉన్నాయా? మెయింటెనెన్స్ రికార్డ్స్ ఉన్నాయా? ఫాలో అవుతున్నారు? ఎక్కడ ఏమీ ఉండవు, రికార్డ్సే ఉండవు.
ఓకే.
సో ఎలా తెలుస్తుంది వీళ్ళకి?
బాబురావు గారు,
చెప్పమ్మా.
బాబురావు గారు, ఫైనల్ గా ఒక్క క్వశ్చన్. సో ఇటువంటి ఇండస్ట్రీస్ లో మీరే చెప్పారు, ఎక్కడైతే ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారో వాళ్ళకి సేఫ్టీ లేదు, పాయింట్స్ కూడా 3.5 out of 10 అట్లా వచ్చాయని. ఈ క్రమంలో తెలంగాణలోనే లేదా ఆంధ్రాలో, మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇండస్ట్రీస్ పనిచేసే విధానం, ముఖ్యంగా వర్కర్స్ కి సేఫ్టీ విషయంలో ప్రాక్టికల్ గా ఎటువంటి మెజర్స్ తీసుకొస్తే, అంటే చనిపోతే ఎక్స్గ్రేషియా ఇస్తాము, ప్రమాదాలు అయిన తర్వాత రెస్పాండ్ అవుతాం అనకుండా ఎటువంటి మెజర్స్, ఎటువంటి స్ట్రిక్ట్ మెజర్స్ ఉంటే వర్కర్స్ కి సేఫ్టీ ఉంటుందని అనుకోవచ్చు?
అసలు ప్రొయాక్టివ్ మెజర్స్ ఉండాలండి. యాక్చువల్గా అసలు ఇండస్ట్రీలో భద్రత గురించి ఖచ్చితమైనటువంటి ప్రమాణాలు పాటించాలి. సరైన సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి. సేఫ్టీ ఆఫీసర్లే సరైన కంపెనీల్లో ఉండట్లేదు. ఎవరో ఒక ఉద్యోగిని సేఫ్టీ ఆఫీసర్ అంటారు. వాళ్ళకి తర్ఫీదు ఉండదు, నాలెడ్జ్ ఉండదు, ఏముండదు. ఒక గ్రాడ్యుయేట్ని తీసుకుని ఒక 3 నెలలు ఎక్కడో ఒక డిప్లొమా కోర్సు చేయించి ఆన్లైన్ డిప్లొమా అని సేఫ్టీ ఆఫీసర్ అంటారు. ఏదో మాక్ డ్రిల్ చేయించడమో అది వస్తుంది. కానీ ఒక పరిశ్రమలో ఒక ఎక్విప్మెంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు అర్థం చేసుకునే కెపాసిటీ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఏదన్నా రోజువారీ చూసేటువంటి కాకుండా కొద్దిగా మార్పుగా ఏమన్నా కనపడితే ఆ మార్పుకి మనం ఎలా రియాక్ట్ అవ్వాలనేది వాళ్ళకి తెలీదు. మీకు అదే చెప్తాను, మొన్న ఆంధ్రప్రదేశ్లో పరవాడలో ఒక యాక్సిడెంట్ అయింది. అది ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ కూడా కాదు, ఎఫ్లుయెంట్ స్టోరేజ్ ట్యాంక్స్ ఉన్నాయి అక్కడ. స్టోరేజ్ ట్యాంక్స్ దగ్గరికి అసలు సేఫ్టీ వాళ్ళని ఆపరేట్ చేయడానికి పంపించారు. అది మహా విడ్డూరం, ఎక్కడ చేయరు. సేఫ్టీ వాళ్ళ పర్యవేక్షణలో చేస్తారు కానీ ప్రాసెస్ వాళ్ళు ఆపరేషన్ చేస్తారు. సేఫ్టీ వాళ్ళ దగ్గరుండి అన్నీ సరిగ్గా జరుగుతున్నాయా, తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదని సూపర్వైజ్ చేస్తారు. అలా కాకుండా వాళ్ళ చేతే మీరే చేయండి అని చెప్పి వాళ్ళని పంపించారు. వాళ్ళకి ఆపరేషన్ చేయటం వాళ్ళకి రాదు.
అర్ధరాత్రి పూట, అది కూడా అంత అర్ధరాత్రి పూట 12 గంటలకి అంత ఎమర్జెంట్గా ఎందుకు చేయాల్సి వచ్చింది? దాని గురించి ఎలాంటి సమాచారం లేదు. వాళ్ళు చచ్చిపోయారు. చచ్చిపోయిన తర్వాత కంపెనీ వాడు డిక్లేర్ చేశాడు, వాడు మాస్క్ పెట్టకుండా వెళ్ళాడు, చచ్చిపోయాడు అన్నారు. ఆ మాస్క్ పెట్టుకునేది పనికిరాదు, ఆ మాస్కులు కాదు, వాళ్ళ దగ్గర కార్ట్రిడ్జ్ ఉండి పీల్చినా కూడా లాకుండా అబ్జార్బ్ అయిపోయి క్లీన్ అయిపోయేటువంటి మాస్క్ కావాలి. ఆ మాస్కులు వాళ్ళ దగ్గర లేవు. మరి వాళ్ళు ఎట్లా బతికేవాళ్ళు? చచ్చిపోయేవాళ్ళు. అసలు వాళ్ళ అర్ధరాత్రి పూట అంత పనికి మాలిన పని చేయించడానికి పగలపూట చేయించవచ్చు కదా, అంత జాగ్రత్త తీసుకుని. అట్లా ఎందుకు చేయించాల్సి వచ్చింది అర్ధరాత్రి పూట ఇంటి దగ్గర నుంచి పిలిపించి? ఇలా కంపెనీలన్నీ కూడా ఏదో దాచిపెడుతున్నాయి. ఇట్లాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు. ఇంకొక చోట కూడా ఒక ప్రమాదం జరిగింది. వాళ్ళు కథ అల్లారు. ఈ అధికారులందరూ ఆ కథనే సంతకాలు పెట్టారు. కానీ సైన్స్లో దొరికిపోయారు వాళ్ళు. సైన్స్ అబద్ధం చెప్పదు, మనిషి అబద్ధం చెప్పగలడు. ఒక పర్టికులర్ రసాయనం వల్ల చచ్చిపోయారని చెప్పి రాశారు. అది కోర్టుకు కూడా వెళ్ళింది. కోర్టులో న్యాయంలో కూడా తీర్పులో కూడా అదే ఎంటర్ అయింది. అదే మన దౌర్భాగ్యం. ఎందుకంటే జడ్జీల గురించి మనం ఏం మాట్లాడకూడదు. సైన్స్ తెలియనప్పుడు ఎంత గొప్ప జడ్జి అయితే మాత్రం సైన్స్లో సాధ్యం కాని విషయాన్ని తీర్పులో రాసేటప్పుడు మరి ఎట్లాగా మాట్లాడకుండా ఎట్లా ఉంటారు? ఆ రసాయనము ఆ నీళ్లలో ఉండదు. ఆ నీరు తగలంగానే అది వైలెంట్గా బ్రేకప్ అయిపోతుంది, రెండు వాయువులుగా మారిపోతుంది, సల్ఫర్ డైఆక్సైడ్ హైడ్రోజన్ క్లోరైడ్గా మారిపోతుంది. వాళ్ళు అదే దాని ద్రవంగా ఉంటే దాని బాయిలింగ్ పాయింట్ 79 డిగ్రీలు ఉంటుంది. ఆ 79 డిగ్రీలు ద్రవంగా ఉన్న అది బయటకు వచ్చేసింది, రియాక్టర్ బయటకు వచ్చింది, వాల్వ్ ఓపెన్ చేయగానే అని రాశారు. అది తీర్పులో కూడా వెళ్ళింది, ఎవడూ ప్రశ్నించలేదు. వాళ్ళు ముగ్గురు అదే పీల్చి చచ్చిపోయినారు. కానీ ఆ ద్రవాన్ని పీలిస్తే చావరు. దానికి మెడికల్ ఎవిడెన్స్ కూడా ఉన్నది, పబ్లిష్డ్ మెడికల్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఎక్స్పోజ్ అయిన మనిషి బతికినది ఇటలీలో బతికిన కేసు మీద మెడికల్ జర్నల్స్లో ఆర్టికల్ కూడా ఉన్నది. మరి ఏది పడితే అది రాసేసి అది న్యాయ వ్యవస్థ ద్వారా కూడా బయటికి తీసుకురాగలుగుతుంటే మనం ఏం చేయగలము? మనం ఏం చేయగలిగే పరిస్థితి ఉంది? మనం సూపర్ పవర్ అంటాము, ప్రపంచంలో అతిపెద్ద సైంటిఫిక్ మ్యాన్ పవర్ అని గొప్పలు చెప్పుకుంటాము, అవి మూడో అతిపెద్ద ఎకానమీ అని చెప్పుకుంటాము, ఎన్నెన్నో గొప్పలు చేస్తున్నామంటాము. కనీసమైనటువంటి శాస్త్రీయ ప్రమాణాలు కూడా పాటించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉండి దేనికి పనికిమాలిన గొప్పలు? మనిషి ప్రాణాలను కాపాడలేక చంపేసి తప్పుడు సైన్స్ చెప్పి దాన్ని సమర్థించడం అనేది ఎంత దుర్మార్గం అది. చిన్న యంగ్ పీపుల్ చచ్చిపోయింది, కొత్తగా పెళ్ళైన కుర్రాడు పాపం 28 ఏళ్ళు చచ్చిపోయాడు.
అలా అలా ఉన్న ఏం చెప్పాలి? ఎవరికి చెప్పాలి? ఎవరికి రాస్తే పట్టించుకుంటాడు? ఏ అధికారికి ప్రజల పట్ల బాధ్యత ఉన్నది నాకు కనపట్టలేదు. రెండు రాష్ట్రాల్లోనే చూశాను నేను. I'm not able to find any response from any officer about this particular plight of the workers and working class. ఎందుకంటే వాళ్ళు ఎవరో పనికి మాలిన వాళ్ళు, వాళ్ళ జీవితాలకి ఏం లేదు, అంత పురుగులు లాంటి వాళ్ళు అన్నటువంటి ఆ దుర్మార్గపు మైండ్ సెట్టే ఈ మొత్తం ప్రభుత్వ వ్యవస్థల్లో చెల్లుతుంది. సాటి మనిషిని అంత నీచంగా చూసేటువంటి ఈ పరిస్థితి నాకెందుకో చాలా సిగ్గు అనిపిస్తుంది అన్నమాట. ఏం చెప్పగలం?
Thank you.
అది ప్రభుత్వాల్లో అది లేకుండా అధికారికంగా వాళ్ళు భద్రత ముఖ్యము అని వాళ్ళు ప్రకటించకుండా ఈ కింద వ్యవస్థలు మారవు, ఈ కంపెనీలు కూడా మారవు. కంపెనీలకి ఎందుకంటే డబ్బులు చేసుకోవటమే వాళ్ళ ధ్యేయం. మనం ఒక బాధ్యతగా ఉండాలి అనేది వాళ్ళకి లేదు. వేరే దేశాల్లో కంపెనీలు బాధ్యతగా మారినాయి. మీకు మొన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఒక చాలా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ కొన్ని ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయగల కంపెనీలు ఒక ఉత్తరం రాసినాయి ఓపెన్గా ఇండస్ట్రీస్కి, మీరు ఎవరో నీ ప్రమాణాలు పాటించలేదు. అమెరికాలో ఉన్న ఇండస్ట్రీస్ కూడా, యూరోప్లో ఉన్న ఇండస్ట్రీస్ కూడా టాప్ 54 కెమికల్ కంపెనీస్కి వాళ్ళు ఒక ఇది స్టడీ చేశారు. స్టడీ చేసి వాళ్ళకి 10లో 3 మార్కులు ఎంత ఇచ్చారు అందరికీ. చాలా మందికి 0 మార్కులు కూడా వచ్చినాయి అంత టాప్ కంపెనీస్కే, పారదర్శకత లేదని. అలాంటి పరిస్థితి మన దగ్గర కంపెనీస్ ఇంకేముంది, నెగిటివ్ మార్కులు ఇవ్వాలి వాళ్ళకి. సో ఈ అసలు ఏ ఏ వ్యవస్థలు లేవు. ఒక బాధ్యతగా వాళ్ళకి మిగిలిన వాళ్ళు కూడా బతకాలి, వాళ్ళని ఇలా ఎక్స్ప్లాయిట్ చేయకూడదు, వాళ్ళ ప్రాణాలు తీయకూడదు, మనం డబ్బులు సంపాదించుకుందాం కానీ ఇతరుల ప్రాణాలు తీసుకాదు అనేటువంటి ఆలోచన కంపెనీలకు లేకుండా ఇది బాగుపడదు. ఎందుకంటే కంపెనీలే రాజకీయాల్లో ఉన్నాయి, రాజకీయాలే కంపెనీల్లో ఉన్నాయి, అవి రెండు కలిసిపోయి ఉన్నాయి. బయటకు ఎట్లా వస్తుంది? సామాన్యుడికి ఏం హక్కులు ఉన్నాయి? వాళ్ళంతా చాలా దయనీయమైన పరిస్థితి అమ్మా ఇది. మనం ఏం చెప్తాం, మన ఓన్ మనం బాధపడటం తప్ప దీనికి సొల్యూషన్ ప్రజా ఉద్యమాల ద్వారా మాత్రమే రావాలి. ఇంత సమాజానికి సాటి మనుషులు చనిపోతుంటే ఇదేమి దౌర్భాగ్యము, ఇట్లా ఎందుకు జరుగుతుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి సివిల్ సొసైటీ మన దగ్గర ఉందా? లేదు. అదే అమెరికాలో సివిల్ సొసైటీ రియాక్ట్ అయింది, బ్రిటన్లో సివిల్ సొసైటీ రియాక్ట్ అయింది, వాళ్ళు నివేదికలు ఇచ్చారు, ఏంటి దరిద్రమో ఇట్లా ప్రాణాలు తీస్తున్నారని చెప్పి. అప్పుడు ప్రభుత్వాలు దిగి రావాల్సి వచ్చింది, ఒక ప్రెషర్ బిల్డప్ చేశారు వాళ్ళ మీద. ఇక్కడేముంది, ఆవిడపోతే నాకెందుకు అన్నట్టు ఉన్నారు. ఒక దేశం మనం, మన దేశము మన గొప్ప అని చెప్పుకునే వాళ్ళు ఇందులో గొప్ప పని గొప్ప చెప్పుకోవడానికి ఏముంది? సాటి బోర్డర్ దగ్గర మన ప్రాణాలు ఇచ్చి సైనికులు కాపాడుతానంటారు. ఇక్కడ మనుషులు పని చేసుకుంటూ చచ్చిపోతుంటే దాని గురించి ఎవడు మాట్లాడు.
పని చేసుకోవడానికి, మీ అందరికి కావాల్సిన అవసరాలు తీర్చడానికి వాళ్ళు పని చేస్తూ చచ్చిపోతుంటే ఎవడు మాట్లాడడు. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అమ్మా. నేనేం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. ఓకే.
Thank you Baburao గారు. ఓవరాల్‌గా ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఎప్పుడు ప్రభుత్వం ఎక్స్‌గ్రేషియాలు, నష్టపరిహారాలు ఇటువంటివి ప్రకటిస్తూ ఉంటుంది. అదొక క్రమంగా మారిపోయింది. ఆ ప్రమాదం ఏదన్నా జరిగితే తర్వాత రియాక్టివ్ చర్య ఏం చేయాలి అంటే అదే ప్రాబ్లమ్‌ని అడ్రెస్ చేసే ఒక సొల్యూషన్ అన్నట్టు కూడా ఫిక్స్ అయిపోయారు.
అంతే.
ఏ యాక్సిడెంట్ జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా ఇదే ఒక పరంపరగా కొనసాగుతుంది. మీరన్నట్టు.
అంతే. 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 రొటీన్.
ప్రభుత్వం మీద ప్రెషర్ లేదు. సంస్థలు కూడా దాన్ని ఒక తప్పుగా భావించట్లేదు. సో, ఈ క్రమంలో మీరన్నట్టు ప్రజా ఉద్యమాలు, సివిల్ సొసైటీ రెస్పాన్స్ ఒక్కటే ఒక ప్రస్తుత పరిష్కార మార్గంగా కనిపిస్తుంది.
అవును.
మీరన్నట్టు ఎక్స్‌గ్రేషియాస్ అనేవి వాళ్ళ ప్రాణాలు వెనక్కి తీసుకురాలేవు.
ఇంతకంటే
బట్ ఎనీవేస్ చెప్పండి.
ఇంతకంటే సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే ట్రేడ్ యూనియన్స్ కూడా భద్రత గురించి అసలు మాట్లాడట్లేదు. అదొక చాలా చిత్రమైన విషయం. జీతాల గురించి, డబ్బుల గురించి, వాటి గురించి మాట్లాడుతున్నారు గానీ, అరే ఇట్లా ఇంత ఇంత ప్రాణాలు పోతున్నాయి. ఈ ప్రాణాలు పోకుండా ఉండాలి, భద్రత పాటించాలి అనే విషయం మీద అసలు ఈ ట్రేడ్ యూనియన్స్ ఆందోళనే చేయట్లేదు. చేయటం లేదు. వాళ్ళు ఎందుకెళ్తున్నారంటే బేరసారాలు ఆడటానికి మాత్రం వెళ్తున్నారు.
ఓవరాల్
ఎంత ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలనే దగ్గర. ఆంధ్రప్రదేశ్‌లో అయితే ఒక చోట 9,00,000 ఒప్పుకొని వచ్చారు ట్రేడ్ యూనియన్స్ లోపలికెళ్ళి. 9,00,000 కాంపెన్సేషన్ ప్రాణాలు పోయినాడికి. ఎంత సిగ్గుచేటు.
సో, మొత్తానికి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడమే ఇటువంటి ఘటనలకు కారణమని తేల్చారు. అలాగే చూద్దాం, అట్‌లీస్ట్ పౌర సమాజం, ట్రేడ్ యూనియన్స్ కొంత ప్రొయాక్టివ్‌గా ఉంటే మీరన్నట్టు ప్రెషర్ బిల్డ్ అయ్యి ఏమన్నా వర్కర్స్‌కి సేఫ్టీ మెజర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. Anyways, thank you so much Baburao గారు. ఇన్సిడెంట్ గురించి, నిర్లక్ష్యం దీని వెనుకున్న దాని గురించి, చరిత్రలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని క్లియర్‌గా చెప్పారు. Thank you so much.
So okay. Nice.